హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగున్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అందరితో పాటు ఒక మార్నింగ్ vlog అయితే షేర్ చేస్తాను అన్నట్టు. ఇంకా నేను పొద్దున లేచిన తర్వాత అయితే ఊడ్చి చల్లి ముగ్గు పెట్టి ఇంకా నేను ఫ్రెష్ అయిన తర్వాత అయితే మా చిన్నోని కోసం అయితే వాటర్ అయితే పెడుతున్నా అన్నట్టు పొయ్యి పైన. ఇంకా వాడైతే లేవలేదు. అదేందో స్కూల్ ఉన్నప్పుడేమో లేట్గా లేస్తారు పిల్లలు, స్కూల్ లేనప్పుడేమో పొద్దుగాల లేస్తారు. వాళ్ళ తెలివి వాళ్ళకే ఉంటుంది కదా, ఏమంటారు? ఇంకా అట్లా ఇట్లా తిప్పలబడి వాడిని అయితే లేపిన, వాడిని లేపి వానికి బ్రష్ ఇచ్చి ఇంకా పండ్లు తోమని బయట కూర్చోబెట్టిన అన్నట్టు. ఇంకొక అర్ధ గంట సేపు అయితే పండ్లు తోముతాడు. ఆ లోపు అయితే నేను ఇంకా పక్క బట్టలు అయితే తీస్తానా. పక్క బట్టలు తీస్తానా అంటాను, కింద పడుకుంటాళ్ళు మీకు బెడ్లు లేవా అంటారేమో. బెడ్లు ఉన్నాయి, కాకపోతే మా ఓన్ హౌస్ ఉన్నప్పుడేమో అక్కడ ఇంట్లో అయితే వేసుకున్నాం. తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే ఇక షాప్ పెట్టినాను కదా, ఇక మెస్ల రాదు అనేసి బెడ్లు అయితే ఇప్పి పక్కకు పెట్టిన అన్నట్టు. ఇంకా పిల్లలు కూడా సమ్మర్ హాలిడేస్కి వచ్చిండ్రు కదా, మా పెద్దోడైతే, తర్వాత చి చెల్లె బిడ్డ కూడా వచ్చింది. సో ఇంకా వాళ్ళు ఉండడం వల్ల రెండు మంచాలు ఉన్నాయి కానీ ఇంకా అవి సరిపోవులే అనేసి అయితే కింద అయితే పడుకున్నాం అన్నట్టు. ఇంకా కింద పడుకొని అట్లనే అలవాటయ్యి ఇంకా అందులో కిందనే పడుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడనైతే నైట్ తోమిన బోళ్ళు ఉండే, వాటిని అయితే తోమి అందులో బోర్లు ఇచ్చుకుంటా. వాటర్ అనేవి కిందికి పోయిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ వాటిని అయితే బోర్లు ఇస్తూ ఉన్నాను అన్నట్టు. అండ్ ఇంకా మార్నింగ్ బోర్లు అయితే ఇంకా తోమాలి. ఇంకా నూనె అయితే కూరలో పోసిన తర్వాత కింద గారిపోతుంది. మనం సెల్ఫ్లో కవర్ పైన పెడితే ఏమవుతుందంటే అంత కవర్కి అయితే అంటుతుంది అన్నట్టు. సో ఇంకా అంటే కవర్ అయితే మంచిగా అనిపించలేదు పేపరు. సో అందుకనేసి అయితే ఇట్లా దీనిలో కవర్లో పెట్టుకొని దానిపైన అయితే పెడుతున్నా అన్నట్టు. ఈ చిట్కా మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. సో ఇంకా ఇట్లా చేయడం వల్ల నాకైతే ఆయిల్ కూడా దానికి అంటట్లేదు. ఈ మధ్యనే అయితే నేను ట్రై చేసిన అన్నట్టు ఇది. ఇంకా ఇక్కడ నా డబ్బాలు అయితే చూసిల్లా, సో ఇట్లా అయితే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇవి ఇట్లా ఉండనీలే, ఎట్లాగో మేమైతే ఓన్ హౌస్ కట్టుకుంటున్నాం కదా. సో ఇంకా అది కట్టుకున్న తర్వాత అందులో అయితే అన్నీ మంచిగా పెట్టుకోవచ్చులే అనుకున్నాను. ఇంకా అందుకని సో ఇంకా అవే అయితే అట్లా ఉంచేసిన. అండ్ ఇక్కడనైతే చెప్పినాను కదా నైట్ బోర్లు ఉన్నాయని. సో ఇంకా మా చిన్నోన్న అయితే స్కూల్కి పంపించిన తర్వాతనైతే నేను ఇక్కడ బోర్లు అయితే తోముతూ ఉన్నాను. నాకైతే రెండు వీడియో స్టాండ్లు ఉన్నాయి, కాకపోతే అవి రెండు కూడా ఖరాబ్ అయినాయి అన్నట్టు. ఇంకా వీడియో తీసే వాళ్ళైతే నాకు ఎవరు లేరు, అందుకోసమే ఇంకా అక్కడ వీడియో పెట్టేసి అయితే నేను తీస్తున్నాను. ప్రతి వీడియోలో మీకు చెప్తానే ఉన్నాను వీడియో తీసేవారు ఎవ్వరు లేరని. ఎవరు తీయకపోయినా పర్లేదు, నేను తీసుకొని చేస్తా అన్నట్టు చేస్తూ ఉన్నాను.
ఇంకా మనకంటూ ఒక time వస్తుంది కదా, సో మనం సక్సెస్ అయిన రోజు వాళ్ళు వద్దన్నా కూడా మనకు హెల్ప్ చేస్తారు. సో అందుకని మన time వచ్చే వరకు అయితే మనం కంపల్సరీ వెయిట్ చేయాలి. నన్ను ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు అనేసి మనం చేసే పనిని మధ్యలో అస్సలు వదిలేయకూడదు. అట్లా వదిలేస్తే ఏమవుతుందంటే, సో చూసిలా నాలుగు రోజులు చేసింది ఊకున్నదన్న పేరు వస్తుంది. మనకు ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు, మనం నచ్చిన పని మనం చేసుకోవాలి. సో సక్సెస్ అయ్యే వరకు అయితే చేయాలి, మధ్యలో అస్సలు వదిలేయకూడదు. ఇంకా మధ్యలో వదిలేస్తేనైతే ఇక మనకి పేరు అనేది కంపల్సరీ వాళ్ళు అనుకున్న పేరే ఉండిపోతుంది. ఇంకా ఇక్కడనైతే బోళ్ళు తోమిన తర్వాత నేను మళ్ళీ ఇల్లు అయితే ఊడుస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ ఒకటికి నాలుగు సార్లు అయితే అస్సలు పని చేసుకోను. ఇంకా బోళ్ళు తోమిన తర్వాత అక్కడైతే వాటర్ అనేటివి కొంచెం కింద పడతాయి. సో ఇంకా వాటిని అయితే తుడిచేసి మళ్ళీ ఇల్లు అయితే ఊడుస్తూ ఉన్నాను. మేము రెంట్కుంటున్న హౌస్లో అయితే అస్సలు లైటింగ్ ఉండదు, ఎందుకంటే మాకైతే కిటికీలు కూడా ఏం లేవు. ఓనర్ వాళ్ళు ఏం చేసిల్లంటే షాప్ పర్పస్ కోసం అయితే ఈ ఇల్లు కట్టిల్లు అన్నట్టు. సో ఇంకా అట్లా కట్టేసిన తర్వాతనైతే ఇంకా తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు, ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండొచ్చని వెనక కిచెన్ లాగా ఉంటుందని సో అవన్నీ సెటప్ చేసిల్లు అన్నట్టు. ఇంకా మేము కూడా మాకు ఇల్లు కట్టుకుంటే మాకు దగ్గర ఉంటుంది కదా అనేసి అయితే ఈ ఇల్లు తీసుకున్నాము. సో ఇంకా తప్పట్లేదు, ఎందుకంటే మా ఆయన రెండు లైట్లు పెట్టిండు కూడా, అయినా కూడా లైటింగ్ అనేది సరిగ్గా అస్సలు రాదు. ఏం చేస్తాను చెప్పండి, ఇంకా మాకు దగ్గరలో ఉంది కదా అని. ఇంకా లేనత్త కంటే గుడ్డెత్త నయం అంటారు కదా, సో అందుకనేసి అయితే ఇల్లు తీసుకున్నాం అన్నట్టు. ఇంకా ఇల్లు ఉడిచిన తర్వాత మా చిన్నోనికి అయితే స్నానం పోసిన. ఇంకా స్నానం పోసి వాడు లేచిందే లేటుగా కదా, అస్సలు ఏం తినడు. ఇంకా నేను తినకుండానే పోతా అంటారు. మా చిన్నోన్ని అయితే నేను రెండే విషయాలల్లా కొడతా, అస్సలు కొట్టను. ఇంకా కొడతానంటున్నారు ఏంది, అసలు కొట్టద్దు పిల్లల్ని అంటారేమో, కొన్ని కొన్నిసార్లు కొట్టాలి తప్పదు. ఇంకా మా చిన్నోడు అస్సలు తినడు, తినకపోతే కొడతా, చదవకపోతే, ఈ రెండు విషయాలనే కంపల్సరీ కొడతా. కొడతా అంటే బాగా కాదు, జస్ట్ ఇట్లా చేత్తో అంటా అన్నట్టు. ఇంకా అప్పుడైతే వాడు మాట వింటాడు కదా. సో ఇంకా మావోడైతే ఇక్కడ ఛాయ్ తాగుతూ ఉన్నాడు. మేము కంపల్సరీ రస్క్ అయితే వేసుకుంటాం ఛాయ్లో. ఇంకా ఛాయ్ ఉన్ను రస్క్ తింటాడు కదా అనేసి అయితే వానికి పెట్టిన అన్నట్టు. మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా అస్సలు పాలు తాగరు, వాళ్ళకైతే అస్సలు నచ్చవు పాలు. సో ఇంకా ఛాయే పోతా అన్నట్టు, ఏదో ఒకటిలే వాళ్ళు తినడం ముఖ్యం అనేసి అయితే నేను ఊరుకుంటాను. ఇంకా మా చిన్నోడేమో ఛాయ్ కాలుతుందనేసి స్పూన్ అయితే అడిగిండు అన్నట్టు, వానికైతే తెచ్చిచ్చిన. మా చిన్నోనికైతే మస్తు బద్ధకం, వాని పని వాడు చేసుకోవడానికి అస్సలు నచ్చదు వానికి. సో మా చిన్నోడేమో అస్సలు ఇంట్లో ఉండడు, మా పెద్దోడేమో ఇంట్లో నుండి అస్సలు కాలు బయట పెట్టడు. ఇంకా ఈ బుక్ చూసిలా మేమైతే ఇల్లు కడుతున్నామని చెప్పినాను కదా, దానికోసం అయితే చిట్టిలో నుండి డ్వాక్రా గ్రూప్ నుండి లోన్ అయితే తీసుకుంటున్నాం అన్నట్టు. ఇంకా చెప్పిల్లు కదా, ఇందిరమ్మ ఇల్లు వచ్చిన ప్రతి ఒక్కరికి మనకి డబ్బులు పడేసరికి లేట్ అవుతుందేమో, డ్వాక్రా గ్రూప్ నుండి లోన్ అయితే ఇవ్వాలని చెప్పిల్లు అన్నట్టు ప్రభుత్వం నుండి. సో ఇంకా అందుకైతే లోన్ అయితే ఇస్తున్నారు. సో మేమైతే లక్ష రూపాయలు తీసుకుంటున్నాం, ప్రస్తుతానికి సరిపోతాయిలే అనేసి.
ఇక మా చిన్నోడేమో ఛాయ్ తాగడానికి అర్ధ గంట పట్టింది. సో ఇంకా వాడు ఛాయ్ అయితే లోపల పెట్టడానికి వెళ్ళిండు. ఇంకా ఇక్కడ నేనైతే చాలా డేస్ అవుతుంది రాగి జావ తాగక అనేసి ఇక్కడ రాగి జావ చేసుకోవడం కోసం అయితే హాట్ వాటర్ పెడుతూ ఉన్నాను. ఇంకా రాగి జావ కూడా నాకు ఈ మధ్యలో బాగా అలవాటు అయిపోయింది అన్నట్టు. మనం పొద్దున టిఫిన్కి బదులు రాగి జావ తాగితే చాలా మంచిది, మనకు ఐరన్ కూడా వస్తుందట. సో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి రాగి జావ తాగడం వల్ల. ఇంకా రాగి జావ చేయడం అనేది చాలా ఈజీ. జస్ట్ హాట్ వాటర్ పెట్టుకొని నీళ్లు మసులుతున్నప్పుడు ఇంకొక గ్లాసులో ఒక రెండు స్పూన్ల రాగి పిండి వేసి అందులో కొన్ని వాటర్ పోసి మంచిగా కలిపేసి ఈ మసులుతున్న నీళ్ళల్లో వేసేసి గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసి దాన్ని అయితే మంచిగా కుక్ అవ్వనివ్వాలి. కొంచెం చిక్కగా అయ్యే వరకు కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, అట్లయితే టేస్ట్ బాగా ఉంటుంది. ఇంకా మా పెద్దోడైతే వానికి హాస్టల్లో రాగి జావ పోస్తారు అన్నట్టు. సో ఇంకా వాడిని కూడా కొంచెం టేస్ట్ చూడు నాన్న అంటే పోయమన్నాడు.
పోతే తినడానికి టేస్టీ.
వానికి సాల్ట్ వేసిన కదా నేను, అది పోతే చీ మమ్మీ గిట్లుంది ఏంది మా హాస్టల్లో బెల్లం వేసి చేస్తారు అది చాలా టేస్ట్ ఉంటుంది అని చెప్పిండు. ఇంకా సరేలే అని ఇంకొకసారి చేసినప్పుడు అయితే బెల్లం వేసి ట్రై చేస్తే నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా అప్పటి నుండి అయితే అసలు బెల్లం వేయను, సాల్ట్ వేసి చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకా రాగి జావ అయిన తర్వాత అయితే ఇక్కడ గ్లాస్లో పోసుకున్నాను. ఇంకా గ్లాస్లో పోసుకొని నాకు రాగి జావ తాగుతుంటే అయితే భలే ఫీల్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడ ముందు అయితే కూర్చొని రాగి జావ తాగుతూ ఉన్నాను. ఇంకా నేను రాగి జావ చేసిన ప్రతిసారి మా ఆయన అయితే అంటారు, చీ రమ్య ఏంది అది అట్లున్నదా, దాన్ని ఎట్లా తాగుతావే అని. సో మనకి తినడానికి టేస్టీగా ఉన్నవి హెల్త్కి మంచిది కాదు, టేస్టీగా లేనివి హెల్త్కి మంచిది కదా. సో మనం ఎప్పుడైనా టేస్టీగా ఉన్నాయి ట్రై చేస్తాం, సో టేస్ట్ లేని అస్సలు ట్రై చేయం. సో ఒక్కొక్కసారి ఇట్లా కూడా తినాలి, చాలా హెల్త్కి మంచిది అన్నట్టు. అండ్ ఇంకా నేను లంచ్లోకి అయితే వైట్ రైస్ ఇంకా ఎగ్ కర్రీ వండేసి నేనైతే మళ్ళీ చారు పెట్టినాను. ఎగ్ కర్రీ అనేది చాలా సింపుల్. మనము ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా. సో ఇంకా అది వేసిన తర్వాత ఇంకా గుడ్లు కొట్టి అందులో వేసి ఆ గుడ్లు కూడా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకుంటే అప్పుడు ఉల్లిపాయలు అనేవి మాడిపోకుండా ఉంటాయి అన్నట్టు. ఇంకా అందులోకి చారు కూడా చేసిన. నేను ఎప్పుడు ఎగ్ వండినా పప్పు వండినా కూడా కంపల్సరీ చారు అయితే చేస్తాను. సో ఇంకా మా చిన్నోన్నైతే స్కూల్కి పంపించిన తర్వాత వాని కోసం లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నా అన్నట్టు. అండ్ ఇంకా లంచ్ బాక్స్ అయితే ఫస్ట్ వానితో పంపించను, మా ఆయనతో తర్వాత పంపిస్తాను. ఎందుకంటే మాకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది వాని స్కూలు. ఇంకా అందుకని నాకు ఇది ఒక బెనిఫిట్. ఇంకా నిమ్మలంగా వాడు పోయిన తర్వాతనే వంట చేస్తా, హడావిడిగా ఏం చేయను. ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి వన్ వీక్కి టెన్ డేస్కి ఒక్కసారి పొద్దున అవుతుంది, అప్పుడే వానితో పాటు పంపిస్తాను. సో ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టినాను, కానీ నేను పిచ్చిదాన్ని ఏం చేసిన అంటే చారు పంపడం అయితే మర్చిపోయినా. సో ఇంకా నేనే వీడియో తీసుకుంటూ ఈ బాక్స్ పెట్టాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. మా చిన్నోడైతే బాక్స్లో పెట్టిన ఫుడ్ మొత్తం తింటాడు, కానీ వాటర్ అయితే అస్సలు తాగడు వాడు. సో వాటర్ తాగాలి నాన్న అన్నా కూడా వాటర్ తాగితే టాయిలెట్ వస్తుంది మమ్మీ అంటాడు.
ఇంకా ఆల్రెడీ పొద్దున్నే బోళ్ళు అయితే తోమినాను కదా, ఇంకా మళ్ళీ వంట చేసిన తర్వాత మళ్ళీ ఇన్ని బోళ్ళు వచ్చినాయి అన్నట్టు. ఏందో ఈ ఆడవాళ్ళ జీవితం, బట్టలు దోముడు, బోళ్ళు బట్టలు పిండుడు, బోళ్ళు దోముడు, వంట చేసుడు, ఇంకా దీంతోనే సరిపోతుంది. మళ్ళీ ఏమన్నా అంటే ఇంకేం పని చేస్తానని.
అండ్ ఇంకా బాక్స్ ఇచ్చి వచ్చేటప్పుడు అయితే నిన్న నైట్ వండిన చికెన్ కర్రీ ఉండే అని మా ఆయన ఏం చేసిండంటే మా అమ్మ వాళ్ళ హోటల్ నుండి పూరీలు అయితే తెచ్చుకున్నాడు. నాకు అద్దు బావ అంటే ఇంకా నువ్వు కూడా తిను అనేసిండు. సో ఇంకా చికెన్ గ్రేవీ ఉండే అందులోకి, ఇంకా పొద్దున వండిన ఎగ్ కర్రీ కూడా ఉండే. సో ఇంకా అవైతే ఒక నాలుగు పూరీలు తిన్నాను. మీకు ఇదివరకే చెప్పినట్టున్నా పూరి తింటే వామిటింగ్ వస్తుంది నాకని. సో ఈ మధ్యలో అయితే కొంచెం అలవాటు అయిపోయింది, ఇంకా అందుకని పూరీలు అయితే తింటూ ఉన్నాను. ఇంకా నేను మా ఆయన కలిసి అయితే పొద్దున తినడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా అది తిన్న తర్వాతనైతే మా ఆయనను ఎప్పటి నుండో నాకు ఐస్ క్రీమ్ తే బావా అని అడుగుతూ ఉన్నాను. సో ఇంకా ఇవి పూరీలు తెచ్చినప్పుడే ఇవి తింటా అంటేనే మళ్ళీ పోయి ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చిండు. ఇంకా అట్లుంటుంది, ఉన్న రోజు ఉట్ల పండుగ, లేని రోజులు జుట్ల పండుగ అంటే ఇదేనేమో. సో ఇంకా అది కూడా తినేసిన అన్నట్టు. ఈ మధ్యనైతే తినద్దు అనుకున్న ప్రతిదీ ఎక్కువనే తినడం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.